జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ జడ్పీహెచ్ఎస్ స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ జరిగింది. తల్లిదండ్రులు పిల్లల్ని స్కూల్ కి పంపించాలని, స్కూల్ టీచర్లు చాలా కృషి చేయడం వలన 10th class లో మంచి పాస్ మార్కులతో పాస్ అయ్యారని హెచ్ఎం జఫ్రుల్లా ఆల్ టీచర్స్ మరియు పేరెంట్స్ మీటింగ్ లో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, స్కూల్ టీచర్లు పాల్గొన్నారు.
ఎందుకంటే ఈరోజు ఫస్ట్ పాయింట్ మన పాయింట్ వచ్చేసి మన ఈరోజు మనకి గవర్నమెంట్ తరఫు నుంచి పేరెంట్ టీచర్స్ మీటింగ్ కండక్ట్ చేయమని ఆదేశాలు వచ్చినాయి. అందువలన ఈరోజు మేము పేరెంట్ టీచర్స్ మీటింగ్ చేస్తున్నాం. అంటే యాజ్ యూజువల్గా మేము ప్రతి నెల థర్డ్ సాటర్డే కండక్ట్ చేసేది. ఈ నెల థర్డ్ సాటర్డే కాకుండా లాస్ట్ ఏప్రిల్లో మేము పెడుతున్నాం. ఎందుకంటే ఈరోజు మీ యొక్క పర్ఫార్మెన్స్ ఇయర్ అంతా ఫ్రమ్ జూన్ నుంచి ఏప్రిల్ వరకు మీరు ఎట్లా స్టడీ చేసినారు ఒకటి ఒక పత్రంలో అంటే ఒక ప్రోగ్రెస్ కార్డులో తెలుస్తుంది. ఆ ప్రోగ్రెస్ సబ్మిట్ చేయాలా, మళ్ళీ మీకు అంతా పిలిపించి మీ యొక్క పర్ఫార్మెన్స్ మీ దగ్గర మేము చెప్పాలా అని ఉద్దేశంతో ఈ మీటింగ్ కండక్ట్ చేసినాం. మేము మీకు అందరికీ స్టూడెంట్స్కి నిన్ననే మేము ప్రింట్అవుట్ చేసి అంతా కంప్లీట్ చేపించి మీకు ఇచ్చినాము. అంటే మీరు students from June to last exam SA2 exam వరకు, అంటే FA1 అయిపోయింది, FA2 అయిపోయింది, FA3 అయిపోయింది, FA4, ఇంకా లాస్ట్ SA1 and SA2 కూడా అయిపోయింది. దీంట్లో ఎట్లా ఉంది మీ పర్ఫార్మెన్స్, మీ పేరెంట్స్ మీరు గమనించాలా. మా పాపకి ఎట్లా వచ్చింది మార్క్స్, ఎట్లా వచ్చింది మా అబ్బాయికి, మా అమ్మాయికి ఎట్లా వచ్చింది మార్క్స్, ఏ ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారు, ఏ సబ్జెక్ట్లో స్ట్రాంగ్ ఉన్నారు, మనతో ఇది డిస్కస్ చేయాలా. ఈ రోజే చెప్పాలా మీరు, మీ బాధ్యత అది. మేమేం చేస్తాం, నెక్స్ట్ ఇయర్ అది కవర్ అప్ చేస్తాం.
You are not doing anything for your child. You are not doing anything for your child. You are doing for something for your child means you are taking care of your child subject. A subject చదువుతున్నాడు, ఏ సబ్జెక్ట్ వీక్ ఉన్నాడు, ఏ లెసన్ పేరెంట్స్ బాధ్యత, మన బాధ్యత. సో కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే పిల్లోడు ఏం చేస్తాడు, స్కూల్ పోను అంటాడు. స్కూల్ పోను అని చెప్పడానికి చాలా కారణాలు ఉంటాయి, చాలా కారణాలు ఉంటాయి. ఆ సబ్జెక్ట్ ఆ లెసన్ రాకపోవచ్చు. అందువల్ల పేరెంట్స్ ఐడెంటిఫై చేయడమే బాధ్యత. ఐడెంటిఫై చేసినామంటే ఆ ఐడెంటిఫై చేసిన కానీ అని చెప్పాలా, ఎట్లా సపోర్ట్ ఇవ్వగలరు, అది ఇవ్వలేదు, అట్లే జరుగుతుంది.
ప్రోగ్రెస్ కార్డు ఇస్తాం. మీరు ఒకసారి చూసుకొని మీ పిల్లలు ఎక్కడెక్కడ వీక్ ఉన్నారో మీరు ఈ హాలిడేస్లో ఆ వీక్నెస్ సబ్జెక్ట్లో బాగా చదివించాలా. ఈ హాలిడేస్ ఎందుకు ఇస్తారు? ఫ్యూచర్ క్లాస్లో బేసిక్స్ పాత తీసుకొని ఒకసారి చదవండి. పాత బుక్స్ తీసుకొని ఒకసారి చదవండి. అన్ని పుస్తకాలు 10th class వరకు చదువుకోకుండా ఒకసారి చదువుకోండి.